నిన్న మా యవ్వ పింఛన్ తీసుకుంది. అంటే ఉంది ఇంటికాడే, బయటికి పోయింది.
అవునా?
పింఛన్ తీసుకొని బయటికి పోయింది. ఒక 200 ఉంటాయినా?
మా దగ్గర లేక అత్తకు లేక అటుకు చేస్తారు.
అట్లా కన్నా నీకు మళ్ళీ తెచ్చిస్తా.
లేదు నా మా హలో లేవు మా దగ్గర ఉంటే ఈలు చిన్నదే లేవు.
నా మా యవ్వ పింఛన్ అట్లా కాదు, పింఛన్
హలో లేవు మా దగ్గర ఉంటే ఈలు చిన్నదే లేవు.
అట్లా కాదు, మా యవ్వ పింఛన్,
మేము ఎవరు మీ పెంచినే మా దగ్గర ఉంటే కదా నీకు ఇచ్చాకే.
మా యవ్వ పింఛన్ తీసుకుంది.
మళ్ళీ అదే మాట్లాడితే మొన్న మా దగ్గర లేవు ఇచ్చాకే అంటే లేవు.
ఒక్క 200 ఇప్పుడు తెచ్చిస్తా.
5 రూపాయలు కూడా లేదు దగ్గర, 5 రూపాయలు కూడా లేదు దగ్గర, 5 రూపాయలు కూడా లేదు దగ్గర.
నా ఒక 2, నా ఒక 2, నా ఒక 200 నా ప్లీజ్ నా, నా నీకు ఇప్పుడు తెచ్చిస్తానా?
పోపనైనా మాకు లేదు లేదు పోవా, యారు వెతుకురాలా ఏ పోతా పోవా,
అట్లా కాదన్నా, అట్లా కాదన్నా, ఒక 200 నీకు తెచ్చిస్తా ఇప్పుడు.
10 పైసలు లేదు పోవా.
నా అది కాదన్నా, మా యవ్వ పింఛన్ తీసుకుంది.
ఏమో తీసుకోండి, అడుక్కో అడుక్కోపో.
ఆహా, మళ్ళీ ఆపి ఇచ్చేవాడిని ఎందుకు చెడు తగినావునా?
నా దగ్గర మేమేం చెప్తావా?
అట్లా కాదన్నా, ఈ అప్పు ఇస్తా అండే.
నేను మాకే పట్టిందా చెప్పుకొచ్చాకి
ఆహా, నా ఎన్ని ఎన్నని అడుగుతా అంటే ఆయన అడుగుతా, నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా?
అవన్నీ మాకు తెలుసు పోవా, అడుక్కోవా. నేను అడుగు, నువ్వు కూర్చో, నువ్వే వచ్చావు నా దగ్గరికి.
ఏమో ఒక 200 ఇచ్చేయి, ఇప్పుడు తెచ్చిస్తా.
లేవంటే చెప్తా లేవయా, లేవంటే చెప్తా లేవయా, లేవన్నాక అయిపోయా, ఇడిచిపెట్టు.
మా యవ్వ ఇప్పుడు తెచ్చిస్తా. మా యవ్వ పింఛన్ తీసుకుంది.
ఎవరు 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 చెప్తావు?
అట్లా కన్నా మా యవ్వ పింఛన్ అయితే,
ఏమో పెంచి తీసుకుంటే నేను చేస్తా, నా దగ్గర ఉంటే కదా నీకు ఇచ్చేది.
మా యవ్వ అయితే పింఛన్ తీసుకుంది.
మా దగ్గర లేదవయ్యా, లేవయ్యా, లేవంటే చెప్తా అర్థం చేసుకోరా, లేవంటే చెప్తా అర్థం చేసుకోరా, లేవా
ఒక్క 200 ఇప్పుడు తెచ్చిస్తా. నా మా యవ్వ అయితే తీసుకుంది ఇంటికి, మా యవ్వ అయితే తీసుకుంది ఇంటికాడ లేదు. ఒక్క 200 ఇన్నా.
లేవంటే
అయ్యో,
ఏ చెట్టు తెచ్చి రెండు రోజులు అంటే ఏ మామ లేవయ్యా, నీకు అప్పు ఇచ్చేది లేదు, నీకు చేపలు ఇచ్చేది లేదు.
అంటే నాకేం అప్పు వద్దు, నేను ఇప్పుడు తెచ్చిస్తా.
లేవంటే నువ్వు ఎచ్చదా ఎవరు
లేదమ్మా, ఒక 200 ఉంటే ఇస్తావా?
నా దగ్గర ఎట్టింటి వస్తాయి నాయనా? మాకు నాకు ఉరువే లేవు
మళ్ళీ నేను ఇప్పుడు తెచ్చిస్తా.
నాకు రువే లేవు నాయనా,
నాయనా, మాకు ఎట్లా వస్తాయిరా?
ఈ పెద్దమ్మ, పెద్దమ్మ మంచిది ఉన్నట్లుంది
లేవు నాయనా.
లేవు నాయనా, మా దగ్గర
కాదు.
ఇప్పుడు సరుకులు అన్నీ తీసుకొని వచ్చినా నేను.
ఎట్లా ఎట్టింటి వస్తాయి?
ఒక 150 అన్నాయో మళ్ళీ నీ
మాకు అస్సలకే లేవు నాయనా. నాకే మీ పనికే మాకు పింఛని కూడా ఇరు.
అవ్వేమో పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదంతే.
మరి మేము మేమేం చేస్తున్నాయినా?
ఈ పెద్దమ్మ
ఉంటే ఏమా నాయనా,
మా దగ్గర ఎట్టింటి వస్తాయి నాయనా?
కాదు, నువ్వు ఒక 100, ఆ పెద్దమ్మ ఒక 100 వేసుకోనండి.
నానాడు దెంకొచ్చిస్తున్నా మా దగ్గరికి లేక నువ్వు ఎంత బాగా వచ్చినావు నాయనా, నువ్వు మమ్మల్ని అడగాల్సింది.
లేవు నాయనా, ఒక రూపాయి లేవు.
ఏ నువ్వు 100 100, నేనేమేమి ఎక్కువ అడగలే.
ఏడ తెంకొస్తావా? ఏడ నువ్వు అంతలా మొగలు వచ్చి మమ్మల్ని అడుగుతుంటే మరి నాకెక్కడో అయిపోతుంది నాయన. మాకు ఇచ్చే వాళ్ళే లేరు.
నాయనా నా తావా
ఇదో నువ్వు ఒక 200 ఏమ్మా.
ఎప్పకే అంటే ఎంత బాగా వచ్చినాడు చెప్ప చెప్ప.
లేవు నాయనా.
ఒబ్బ
కాదు పెద్దమ్మ, కాదు పెద్దమ్మ, నువ్వు మంచిగా ఉన్నట్లున్నావు, ఒక 200 ఇవ్వే.
ఏమన్నా అడుగు తినుకో. మంచి ఆయమ్మలే చెడ్డ ఆయమ్మ లేదు. నేను సరుకులన్నీ ఎన్ని 2 బ్యాగులకు తెచ్చుకున్నా.
నాకు సరుకులు వద్దు,
మళ్ళీ ఇంకెట్లా వస్తాయి?
ఒక 200 పెద్దమ్మ, వెళ్ళిపోతా, నీకు తెచ్చిస్తా.
200 లేవు. ఒకరు
అవ్వ ఏం పింఛన్ తీసుకుంది?
నువ్వు తెచ్చి తెచ్చి కొక్కొకుండా నా తావు లేవు.
అట్లా కాదు పెద్దమ్మ, అవ్వ పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదంతే.
ఏమన్నా నేను అమౌంట్ లేక చెల్లలేక ఊరికే పడి ఉండాను.
అమ్మో నేను కావాలంటే ఫోన్ నా దాంట్లో చేసుకో. కాదు
నాకు లేవు నాయన, 5
ఈ పెద్దమ్మ,
నా
పైసలు లేవు.
నువ్వు మంచిగా ఉన్నట్లే ఉన్నావు.
దగ్గర లేవు నాయనా. అందుకు నువ్వు కూడా మంచిగా కూర్చో.
తే పెద్దమ్మ, 300 పెద్దమ్మ.
నాకొద్దు, మూడు కాదు పైసా కొడకలేదు నా దగ్గరికి.
పెద్దమ్మ అవ్వ అయితే,
కాదు పైసా కొడకలేదు నా దగ్గరికి.
పెద్దమ్మ అవ్వ అయితే పింఛన్ తీసుకుంది.
నువ్వు అడిగావు ఎవరు వద్దండి తీసుకొని తెప్పించుకో.
ఈ పెద్దమ్మ, పెద్దమ్మ
నాయనా ఊరికే దిగిపోనైనా ఎవరన్నా అడుక్కోపో.
100 100 ఇవ్వండి అంతే కదా,
యాడ దెంకతావు,
నూరు నూరు కాదు, అర్ధ రూపాయి కూడా లేదు మా తావా. నూరు నూరు అంటావు నువ్వు.
యాడ
ఇద్దరు 100 100 వేసుకో పెద్దమ్మ.
ఎట్లా
పోపక్కడ
ఇదే నువ్వే
100 రూపాయలు
కాదు పెద్దమ్మ,
నువ్వే
ఆటికి పో, ఆటికి పో, అందుకని
పెద్దమ్మ, ఓ పెద్దమ్మ,
చెప్తానా?
దగ్గరికి పో.
పెద్దమ్మ వాళ్ళు యాది ఇయ్యలే పెద్దమ్మ, మీరు చాలా మంచి వాళ్ళు ఉన్నట్లున్నారు,
మంచోళ్ళే చెడ్డోళ్ళేవప్ప లేవు మాకు.
నువ్వు చాలా మంచి పెద్దమ్మ ఉన్నట్లున్నావు.
మంచి దాన్ని లేను, చెడ్డదాన్ని లేను.
అంటే అంటే అట్లా కాదు పెద్దమ్మ, పింఛన్ అయితే తీసుకుంది మా ఎవ్వరు లేదు ఇంటికాడ.
నీ ఎవ్వ లేదో, నీ పెళ్ళాం లేదో, మీ అమ్మాయి లేదో నాకు అవన్నీ చెప్పద్దు. నీ ఎవ్వ లేదో, నీ పెళ్ళాం లేదో, మీ అమ్మాయి లేదో నాకు అవన్నీ చెప్పద్దు. నా తావ 5 పైసలు లేవు.
మరి 100 100 ఇవ్వండి, నువ్వు 100 ఏమో 100 ఈ పెద్దమ్మ.
నూరు లేవు, 5 పైసలు. ఆ మొదలు బాగలేక ఆమె చూపించుకొని కొట్టు.
యాడ తెచ్చి పండ్లు బాగా పండ్లు గుచ్చిపెట్టి ఆయపకి ఉన్న దుడ్డు
కాదు
ఎంత బాగా చెప్తాడో చెప్ప.
ఆయపకి పెట్టి మేము ఊరికే కూర్చున్నాం.
మా ముసలంతా ఎక్కడి నుంచి వస్తావు?
అట్లా కాదు పెద్దమ్మ, మా యవ్వ పింఛన్ తీసుకుంది
తీసుకుంటా మీ ఎవరి అడుగు.
లేదు ఇంటికాడ, అందుకు 200
మళ్ళీ 200 కాదు, 1 రూపాయి లేదు.
వస్తాను పో, వస్తాను పో, ఎక్కడ పోతుంది?
తలాకు 100 100 లేరా పెద్దమ్మ.
లేము లేవు
ఈ పెద్దమ్మ చూడు, ఆయమ్మ 100 ఇస్తాను, నువ్వు ఇవా అట్లా
మా తావ 5 పైసలు కూడా లేవు నాయన.
పెద్దమ్మ, అట్లా అనద్దు పెద్దమ్మ. ఇప్పుడు తెచ్చి ఇస్తాలే. ఇదో కావాలంటే ఇద్దో నాది, నేను కావాలంటే ఇది ఇస్తాను, ఈడే పెట్టుకోండి, ఇది కావాలంటే ఈడే పెట్టుకోండి.
నువ్వు తెచ్చి ఏంది వద్దు, ఏది నీది పెట్టుకునేది వద్దు, నీకు పెట్టేది
ఒక 200 ఈ పెద్దమ్మ. ఇది ఇదో నువ్వు తీసుకొని 100 ఉన్నాయి.
మా దగ్గర ఒక పైసా ఉడకలేదు, ఏం చేతుకల్లా.
ఏ పెద్దమ్మ అట్లా అంటారు?
ఎవరన్నా యాటికన్నా పోయి అడుకో, ఆడ పెట్టుకో, తీసుకొని పో.
అవ్వ పింఛన్ అయితే తీసుకుంది పెద్దమ్మ, అవ్వ పింఛన్ తీసుకుంది పెద్దమ్మ, ఇప్పుడు తెచ్చిస్తా పెద్దమ్మ.
ఆమెతోనే ఇంకా నిదానంగా ఇప్పించుకోపో.
యాయమ్మతో బయటికి పోయింది అవ్వ.
అవ్వతో వస్తుంది, పెంచే వస్తుంది.
ఏమో 50 50 ఒక 50 50 అయిందమ్మ.
50 కాదు నేను అర్ధ రూపాయి కూడా లేదు. ఊరికే సతాయిద్దు పారదు.
అవ్వ పింఛన్ తీసుకుంది.
మేము ఛార్జీకి లేక వాడిని అప్పుడే పిలుచుకొని చెప్పినాను, ముందుగా లేరే కూర్చోల్లా వద్ద ఛార్జీకి లేవని చెప్పిన.
అట్లాగా పెద్దమ్మ, ఛార్జింగ్ కావాలంటే ఏం కాదులే. ఇప్పుడు
ఏమి లేదు, ఏమి లేదు, మమ్మల్ని సతాయిద్దు.
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది అవ్వ,
ఛార్జీకి లేకుండా
తీసుకొని
50 50 అయిందమ్మా, ఇంకేం చేస్తావు పెద్దమ్మ? 50
నా
50 లేవు, 1 రూపాయి 10
పెద్దమ్మ,
దగ్గర బొట్టు లేదు, మా దగ్గర
రూపాయలు కూడా లేవు.
పెద్దమ్మ నేను ఇప్పుడు తెచ్చిస్తా పెద్దమ్మ, నాకేం అప్పేమొద్దు, ఒక 5 నిమిషాలు తెచ్చిస్తా. ఒక 100 రూపాయలు పెద్దమ్మ, 50 50 వేసుకొని లేరా.
పాప అక్కడ
ఏమనైనా 50 లేవు, 50 50 పైసలు లేవు.
అయ్యో అవ్వ అయితే పింఛన్ తీసుకుని దండికి వచ్చిన అవ్వ డబ్బులు
దండి వచ్చింటే మనకు మేమేం చేస్తాం? మీ ఎవరికి డబ్బులు
ఇంకో నాడు నీట్గా తీసుకోపు, దండిగా ఉంటే
లే తీసి పెట్టుకో
సరుకులు తీసుకొచ్చినా నాయనా.
ఓ బ్యాగ్ నీకు చంపి
అడుగు ఆ పిల్లని, ఆ పిల్లని పిలుచుకొని చెప్పలేదా నేను ఇప్పుడు?
పెద్దమ్మ.
చేత
ఇప్పుడు అవన్నీ వద్దు కానీ 50 50 ఏంటి పెద్దమ్మ, వెళ్ళిపోతా.
మా తలకాయ నత్తది పా, అక్కడ పా, కిందికి దిగిపా.
50 లేవు, అర్ధ రూపాయి కూడా లేదు.
అవ్వ పింఛన్ అయితే తీసుకుంది పెద్దమ్మ, నిద్దో అవ్వ నువ్వు పింఛన్ అయితే తీసుకుంది.
లేదు అక్కడ తీసుకొని పో, మాకు అవసరం లేదు, లేదు మా దగ్గర లేదు నైనా, మమ్మల్ని అడగద్దు.
ఒక 50 పెద్దమ్మ, ప్లీజ్ పెద్దమ్మ, 50 ఇవ్వ.
మా ఛార్జీకి కానీ లేదు.
లే అక్క అయితే బాగా మంచి
చూడప్ప ఎంత బాగా పట్టినాడమ్మ పాప అక్కడ.
ఛార్జీకి కానీ లేక మేము చచ్చిపోతాంటే మమ్మల్ని
50 50 ఇలేరా.
50 లేదు, 50 పైసలు లేదు, 50 లేదు, 50 పైసలు లేదు.
అయ్యి ఇప్పుడు తెచ్చిస్తా, నాకేం అప్పేమొద్దు.
ఆడ దండిగా ఉండాలి పోనైనా.
నువ్వే ఇచ్చిపోతే
అవ్వ పింఛన్ తీసుకొని ఇంటికాడ లేదంతే.
మాకే మా కొడుకులు పిక్కున్నారు, ఉన్ని లేని సరుకులు తీసుకుపోతాను నేను.
అయ్యో నువ్వన్న ఈ పెద్దమ్మ ఏమో 25 రూపాయలు 50 రూపాయలు ఇంటి ఇద్దరు వేసుకొని, కానీ 100 కానీ 50 ఉంటే నేను వెళ్ళిపోతాను.
నా దగ్గర దమ్మిడి కానీ లేదు, అప్పు ఫోన్ లేదు. నేనే అప్పు పెట్టి పోతాను. ఛార్జీకి కానీ లేవు మాకు, నువ్వే ఇస్తే మేలే.
50 లేదు, 50 పైసలు లేవు
ఒక 50 నేను మా ఛార్జీకి, మళ్ళా రేపు వచ్చినాడు నేను
అట్లాగా అట్లాగా పెద్దమ్మ, అవ్వ పెద్దమ్మ
నాయనా.
తెచ్చిస్తాలే. ఒక 50
ఊరికే దిగిపో, తలకాయలు తినద్దు నువ్వు.
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది.
కాదు, ఒక 100 నైనా మాకు ఇన్ని ఛార్జీకి మళ్ళా కలిసి ఇస్తాము.
తీసుకుంటాం అనుకో.
నాకు యాక్సిడెంట్ వస్తుంది మమ్మల్ని పట్టినా నువ్వు మాకు ఛార్జీకి
మమ్మల్ని పట్టినాడు అప్పక్కడ
అట్లా కాదు పెద్దమ్మ, అవ్వ అయితే పింఛన్ తీసుకుంది,
లేకుండా
తీసుకుంటే మానిపో. ఇప్పుడు ఏం మాకేం అవన్నీ చెప్పద్దు.
ఒక 50 ఇస్తే వెళ్ళిపోతా కదా. 25 రూపాయలు 25 రూపాయలు ఎంతో కొంత పెద్దమ్మా.
50 లేదు, 10 పైసలు కూడా లేవు, 1 రూపాయి కూడా లేదంటే
ఇది పెట్టుకోవాలన్నా ఒక 25 రూపాయలు ఇచ్చేయండి అమ్మా అక్కడ.
అది పెట్టుకుంటాకే లేవు మా తావ.
అయ్యో రా, నువ్వు ఈ పెద్దమ్మ మంచిగా ఉండేట్లున్నావు.
నా దగ్గర నేను మంచి ఆమెని కాదు చెడ్డ ఆమె నాకే లేవు.
30 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా ఉండేట్లున్నావు.
నా దగ్గర నేను మంచి ఆమెని కాదు చెడ్డ ఆమె నాకే లేవు.
30 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతాం.
నాకు ఇచ్చేవాళ్ళే లేరు.
మాకు 30 రూపాయలు ఏంటమ్మా, 15 రూపాయలు వేసుకొని మా తల్లి ఓమ్మా మా ఈ మా 30 రూపాయలు ఉంటే
నాకు ఛార్జీ కానీ లేదు,
నా తావ లేవు నాయన,
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది మా
మాకు పింఛనీ కానీ రాదు. ఏం చేసేది మేము?
అవ్వ, మా అవ్వ పింఛన్ తీసుకుంది.
మరి ఇప్పించుకోపో పోయి మేము
ఏవా 15 రూపాయలు 15 రూపాయలు వేసుకొని అమ్మా. ఈ పెద్దమ్మా ఒక ఏమక్క మీరు ఇట్లా ఇట్లా ఎంత ఎక్క మీరు 20 రూపాయలు కానీ లేకపోతున్నారు మీరైతే.
20 లేవు, 20 పైసలు లేవు.
ఎంతో కొంత పెద్దమ్మా, పెద్దమ్మ ప్లీజ్ పెద్దమ్మ, నేను తెచ్చిస్తా ఇప్పుడు.
లేవప్పా, నువ్వు తెచ్చిచ్చేదొద్దు ఏమొద్దు, లేవు.
అవ్వ పింఛన్ తీసుకుంది,
తీసుకుంటే మానిపో. నువ్వు తెచ్చిచ్చేదొద్దు ఏమొద్దు, లేవు.
అవ్వ పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదంతే.
తీసుకుంటే మానిపో. ఇంకా లేకపోతే 5 నిమిషాలు లేదు, ఉరివే లేవు.
5 నిమిషాలు తెచ్చిస్తా ఇటుకే.
అప్ప నువ్వు ఉడతా నారు మూసుకొని నేను పొగట్లా నేను చెప్తున్నాను.
మజ్జిగ అవునా, టీ తాగుతాం నా ఏమో టీ ఏమొద్దులే అన్న,
పూకులో పనులు చేసుకోలేక మాకాళ్ళ లోపల వచ్చి మేము చచ్చిపోతుంటే మాకు మళ్ళీ నీ పొగట్లా ఇస్తుంది.
ఉందిలే పెద్దమ్మ ఏమొద్దులే, మీరు మీరు ఏంటి కొట్లాడతారు, నేను పోతాలే. 30 రూపాయల కోసం మీరెందుకు కొట్లాడతారు?
మళ్ళీ ఎట్లా వస్తాయప్ప,
ఎట్లా
లే మా అవ్వ పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదని అంతే.
ఎట్లా వస్తాయి? ఎవరు పింఛని తీసుకుని ఇది మేము మళ్ళీ మేము మాకు ఇంటికాడ కొడుకులు లేకనే మేము 50 లేవు, 50 పైసలు లేవు.
ఒక 50 రూపాయలు పెద్దమ్మ అని అంతే. ఏంటి మీరు మీరు ఏంది కొట్లాడద్దని లేవు? ఏం లేదు పెద్దమ్మ, మేము ఇదో ఇట్లా టీవీ సీరియల్ చేస్తాం, ఇట్లా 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 అట్లా అట్లా
ముందు అట్లన్నా చూసుకో, ఇట్లన్నా చూసుకో,
ఎవరికి డబ్బులు ఇవ్వకూడదని ఇట్లా వచ్చి అడుగుతుంటారు కదా, ఎవరికి మీరు డబ్బులు ఇచ్చి మోసపోకూడదని మేము అట్లా టీవీలో చూస్తుంటాం అనమాట. అట్లా ఎవరికి కానీ డబ్బులు ఇద్దండి అట్లా.
ఈ పిల్లనన్నా చూసుకో, ఇంకోటన్నా చూసుకో. నువ్వు చంపినా కూడా లేవు మా తావ. మళ్ళీ ఆడేం చూడు, నువ్వు చంపు లేవు.
అయ్యో వద్దులే పెద్దమ్మ, ఏంటికి ఏంటికి
ఏం ఈ కామారపల్లి ఏం మనుషులు, ఏం అంత అభిమానం మనుషులు మీరు?
అబ్బా నోరు మూసుకో, మళ్ళీ నువ్వు ఏ పక్కన వచ్చినావా చూడు.
నేను ఇచ్చిన ఆయనకి
పాపమా ఆయన నువ్వు ఇస్తామని లేప ఉన్ని సాకారు నువ్వు ఇచ్చింటావు.
ఏం సావుకారే, నీకంటే అభిమానం నేను.
అట్లా కాదు, అవ్వాయికి పింఛన్ వచ్చింది, నా పింఛనేమొచ్చింది.
ఆయన పాపం ఏదో ఆడుకుంటా. ఈమె దగ్గర లేదు, ఈమె దగ్గరే.
ఈ పెద్దమ్మ దగ్గరేనా ఎక్కువ ఉండేది?
ఎక్కువ పెద్ద దగ్గర అమౌంట్ తెలియలేదు.
ఇదో చూడు, ఒక్కాకు తింటాంది.
మళ్ళీ ఒక్క నేను కూడా పనుల లోపలికి అల్లాడుతున్నాము.
ఆ డాక్టర్ దగ్గర చూపించుకోపో.
ఆ దాటి దగ్గర బయట ఏమొద్దు పోనైనా.
thanks పెద్దమ్మ.
మన పెద్ద.
మనమేనా సెల్లులో పింఛన్ తీసుకొని అడుగో బయటకు అడుకోపోయింది, ఒక 200 ఉంటాయి సావా. ఏమే అట్లా కాదనా, అట్లా కాదు, మా పింఛన్ తీసుకుంది
లేదు లేదు. అయ్యో, నీ పింఛని మా మాకు పైసలు లేకుండా.
అట్లా కాదనా, ఎంతో కొంత నీకు తెచ్చిస్తా, ఇప్పుడు తెచ్చిస్తా, ఈడే ఉండు.
అయ్యయ్యో, లేదు, ఏం అవసరమే లేదు.
ఒక 200 ఇన్నా.
రూపాయి కూడా లేదు, రూపాయి కూడా లేదు.
అట్లా కాదనా, అట్లా కాదనా, ఎంతో కొంత తిన్నా
ఎంత లేదు పో. ఏడుంది మా ఎత్తున?
అట్లా కాదనా, నేను చెప్పేది నువ్వు
అవి వద్దు పనా. అయ్యయ్యో, పాతవ లేదా?
అట్లా కాదు పెద్దయ్యా, మా యవ్వ పింఛన్ తీసుకుంది, బయటికి పోయింది, ఒక 100 రూపాయలు అయిపోయింది.
ఏమిటి పోయి అట్లా కాదు, తీసుకుంటే తీసుకొచ్చుకో పోయి. ఆ ఎద్దున
పింఛన్ తీసుకుంది. నేను ఇంటికాడ పోతే లేదనమాట మా అవ్వయ్య. ఒక 200 ఉంటే సార్, మళ్ళీ ఇప్పుడు తెచ్చిస్తా.
స్వామి, మా దగ్గర ఎక్కడి నుంచి వస్తే మేము పల్లె నుంచి వచ్చిన వాళ్ళము.
ఒక 100 అన్నా ఇవ్వ, తెచ్చిస్తా ఇప్పుడు.
10 రూపాయలు ఛార్జీ కొట్టున్నది ఇది ఒక
అట్లా కాదు, నేను తెచ్చిస్తా.
లే కరెక్ట్, నువ్వు తెచ్చిస్తావు, నా దగ్గర ఉంటేగా ఇచ్చేది.
లే అట్లా మా అవ్వ
అయ్యో నువ్వు కరెక్ట్, నువ్వు చెప్తాను, నువ్వు ఉండే పరిస్థితి నా దగ్గర ఉంటే కదా నీకు ఇచ్చేది.
కరెక్టే. మా అవ్వ పింఛన్ అయితే తీసుకుంది, ఇంటికాడ పోయేదానికే లేదు, ఏడకో బయటికి పోయింది.
కరెక్టే నువ్వు చెప్పేది. అదే
ఏం లే, ఒక 200
అస్సలు లేదయ్యా నా దగ్గర ఛార్జీ తగ్గట్టుంది, ఛార్జీ తగ్గట్టుగా ఉంది నాకు.
ఎంతో కొంత పెద్ద నేను 10 నిమిషాలు తెచ్చిస్తా.
స్వామి నీకు మొక్కుతాను స్వామి, లేదంటే తినాలి అంతే.
ఎంతో కొంత 150 రూపాయలు అన్నాయి, నేను తెచ్చిస్తా.
లేదు 10 రూపాయలు కూడా లేదు, 10 రూపాయలు కూడా లేదు నా దగ్గర.
ప్లీజ్ పెద్దయ్యా, పెద్దయ్యా ఇప్పుడు ఒక ఎంతో కొంత
లేదయ్యా స్వామి, నువ్వు వద్దు, నేను మాట్లాడదు.
అవ్వ అయితే పింఛన్ అయితే తీసుకుంది.
అయ్యో ఎవరైనా ఆఫీసర్ పట్టుకోపో, వాళ్ళ దగ్గర ఉంటాయి, లెటర్ ఇస్తారు.
ఆ అవ్వ అయితే పింఛన్ అయితే తీసుకుంది.
కరెక్ట్ నువ్వు తీసుకోవచ్చు, తీసుకుంది నాకు తెలదు.
ఒకే 150 రూపాయలు ఇవా.
నువ్వు కనీసం 10 రూపాయలు లేదంటే 150 ఎట్లా వస్తావా? కనీసం 10 రూపాయలు లేదంటే 150 ఎట్లా వస్తావా?
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది,
అలాగే మాట మాట్లాడతావు.
నేను ఇప్పుడు తెచ్చిస్తా.
10 రూపాయలు నా దగ్గర లేవు.
కాదు పెద్దయ్యా, ఎంతో కొంత పెద్దయ్యా,
పోవయ్యా నువ్వు బాగా ఉండేది పోయి 20 రూపాయలు అంటే
ఎంతో కొంత తెచ్చిస్తా.
మళ్ళీ స్వామి నీకు నువ్వు చెప్తే ఒకసారిగా పచ్చారు చెప్పినా బావయ్యప్ప,
నేను తెచ్చిస్తా పెద్దయ్యా.
మళ్ళీ మాట మాట్లాడతావు అంటే ఎరుపుకు నాకు మేము బావయ్య నువ్వు
నూరన్నాయి పెద్దయ్యా.
10 పైసలు
వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదని మనము ఇక్కడ చూడు, ఇక్కడ తిరుగు ఒక్క నిమిషం, నాకేం వద్దులే.
కరెక్టే అయింది తీస్తానని మాకు తెలిసి ఇట్లా ఆడి మామూలు పల్లెలకు కూడా వస్తుంటారు, మీకు తెలుసు పాపం.
అట్లా అట్లా అదే అదే ఊరికే ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకూడదని. అవునవును, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఒకతూరు ఇట్లా అని పెద్దయ్యా.
సరే Okay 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 ఊళ్ళో కరెక్టే.
okay, అట్లా ఎవరికంటే వాళ్ళకి ఇద్దని మోసపోకూడదని. కూర్చో పెద్ద, కూర్చో కూర్చో నాకు. ఓకేనా?
ఓకే.
200 ఇలా
బండి వ్యాపారం చేసుకుంది.
మా అవ్వ పింఛన్ తీసుకుంది.
మీ అమ్మ కాదు, మా నాయనే నాకు ఈలే, ఏం చేయలే మా ఇంటికాడ.
ఒక 200 మళ్ళీ నేను ఒక 200 మళ్ళీ నేను ఈడే ఉండి తెచ్చిస్తానా?
మా నాయనే నాకు ఈలే, ఏం చేయలే మా ఇంటికాడ. లేదు, అంత పెద్దోడు కాదు నేను.
నా
ఏ గదసరా చేసినా అనుకున్నాను, చల్ల కోసం వేసుకున్నాను.
అట్లా కాదు మా అవ్వ, అట్లా కాదు నా నా అట్లా కాదు.
లేదు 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 తమ్ముడు.
మా అవ్వ ఉందా, మా అవ్వ పింఛన్ తీసుకుంది, పింఛన్ తీసుకుంది. నేను ఇంటికాడికి పోయినా, ఇంటికాడికి పోతే ఆయమ్మ లేదు, ఏడకో పోయింది. ఒక 200 ఉంటే ఇస్తావా? ఆయమ్మ వచ్చినాక
నేను అడుక్కుంటూ వస్తా. నువ్వు ఆడింటే అడుక్కు నేను
మా అవ్వ పింఛన్ తీసుకుంది.
నేను చచ్చిపోతాను. నాకు మీకు నేను అడుక్కో
అట్లా కాదు, మా అవ్వ పింఛన్ తీసుకుంది, నువ్వు 200 మళ్ళీ నీకు తెచ్చిస్తా.
ఏమైపోతాను నేను?
నేను అర్థం చెప్తున్నా, మళ్ళీ నన్ను అడుగుతాను.
అట్లా కాదు పెద్ద. నేను చెప్పేది విను. మా యవ్వ పింఛనేమో తీసుకుంది.
నాకు వస్తాయా?
ఇంటికాడ లేదు.
లేక నేను ఏం చేయాలా?
ఒక్క 200 మళ్ళీ తెచ్చిస్తా.
ఏం చేయలేదు.
అంత కాదు, నేను చెప్పేది విను.
నేను లేదయ్యా, నాశనం లేదు.
మా యవ్వ పింఛన్ తీసుకుంది.
ఇంటి మీద అయినా నాశనం లేదు.
200.
ఒక 10 రూపాయలు లేదు. మీద అయినా నాశనం లేదు.
200.
ఒక 10 రూపాయలు లేదు.
మా యవ్వ పింఛన్ తీసుకుంది, తీసుకొని ఇంటికాడ పోయినాము లేదు, ఆయమ్మ బయటికి పోయింది.
కరెక్టేనయ్యా, నాకు లేదు.
సరే, 100 రూపాయలు ఉన్నాయి, 100 ఉన్నాయి.
100 కాదు, 50 కూడా లేదు.